క్రీస్తునందు ప్రియమైన వీక్షకులకు, ప్రేక్షకులకు నా హృదయపూర్వకమైన వందనాలు తెలియజేస్తున్నాను. ఈరోజు స్నేహితుల దిన సందర్భంగా కొన్ని మాటలు మీతో నేను పంచుకోవాలని కోరుకుంటున్నాను. బైబిల్లో అబ్రహాము అనే గొప్ప దేవుని భక్తుడు ఉంటాడు. ఆయన దేవునికి స్నేహితుడు అని పిలువబడ్డాడు. అయితే మీరు ఆది కాండము పూర్తిగా చదవండి, ఎక్కడ కూడా అబ్రహాము దేవుని యొక్క స్నేహితుడు అనే పదము మీకు కనిపించదు. అబ్రహాము దేవునికి స్నేహితుడు అనే పదం అయితే ఎక్కడ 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 కూడా మీకు కనిపించదు. అయితే దినవృత్తాంతములు, మొదటి దినవృత్తాంతములో మీకు ఆ పదం కనిపిస్తుంది, దేవుని స్నేహితుడైన అబ్రహాము. అలాగే ప్రవక్త అయిన యెషయా నీ స్నేహితుడైన అబ్రహాము సంతానము మేము అని అంటాడు. ఇకపోతే యాకోబు భక్తుడు దేవుని యొక్క స్నేహితుడైన అబ్రహాము అని పిలుస్తాడు. ఎందుకు ఆది కాండంలో రాయబడలేదు దేవుని యొక్క స్నేహితుడని? రాయబడకపోయినా కూడా స్నేహానికి కావలసిన గుణగణాలు పుష్కలంగా మనకు ఆది కాండంలో కనిపిస్తూ ఉంటాయి. ఉదాహరణకి దేవుడు ఒక మాట అంటాడు, యెహోవా చేయునది అబ్రహాముకు దాచెదన అంటాడు. సో ఇక్కడ మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, భార్యతో కానీ, బిడ్డలతో కానీ, బంధువులతో కానీ, దాసులతో కానీ కొన్ని విషయాలు చెప్తాము, కొన్ని విషయాలు దాచుతాం. అయితే మనము ప్రాణానికి ప్రాణంగా ఎవరైనా స్నేహితులుగా మనము భావిస్తామో వాళ్ళకి అన్ని విషయాలు చెప్తాం. అందుకే అక్కడ ఆ మాట ఉపయోగించబడింది, నేను చేయనది అబ్రహాముకు దాచెదనా అంటాడు. అంటే అక్కడే మీరు గుర్తించాలి, ఆదికాండంలో దేవుని యొక్క స్నేహితుడని అబ్రహాము అక్షరార్థంగా పిలువబడకపోయినను భావరూపకంగా కనిపిస్తున్నాడు. యేసు ప్రభు వారు కూడా యోహాను రాసిన సువార్త పదిహేను అధ్యాయంలో, నేను మిమ్మల్ని దాసులను పిలవక స్నేహితులను పిలుస్తున్నాను. యజమాను చేయునది దాసుడు ఎరుగుడు, కానీ యజమానుడు చేయునది స్నేహితులకే తెలియపరుస్తాడు. కాబట్టి నేను మిమ్మల్ని దాసులను పిలవక స్నేహితులను పిలుస్తున్నాను, ఎందుకంటే నా తండ్రి దగ్గర వినిన అన్ని సంగతులు మీకు బోధిస్తున్నానని చెప్పాడు. సో స్నేహితులు అనే మాటకు, స్నేహితుడు అనే మాటకి నిజమైన నిర్వచనం ఏంటంటే, there is no secrecy.
సీక్రెట్ థాట్స్ ఏమి ఉండవు, సీక్రెట్ విషయాలు ఏమి ఉండవు, అన్నీ ఓపెన్గా ఉంటాయన్నమాట. నా సంకల్పము అతనికి చెప్తాను, అతని సంకల్పము నాకు నాకు తెలియపరచబడుతుంది. సో అందుకే దేవుడు అన్నాడు, యెహోవా చేయునది అబ్రహాముకు దాచెదనా, నీయందు భూలోక వంశములన్నీ ఆశ్రయింపబడును అన్న గొప్ప మర్మాన్ని ఆ రోజు అబ్రహాముకు తెలియపరిచి, ఆకాశం అందున్న దేవుడు భూమి అందున్న అబ్రహాముతో మైత్రి అనగా స్నేహబంధాన్ని ఏర్పాటు చేసుకున్నాడు. ఆ స్నేహబంధం కోసము అతని కుమారులను ఆయన అనేక సందర్భంలో ఆశీర్వదించాడు. వారిని నాశనము చెయ్యాలన్న కోపం వచ్చినప్పుడు కూడా అబ్రహాముతో తన స్నేహితుడితో చేసుకున్న నిబంధనను జ్ఞాపకం చేసుకుని వారిని ఆయన విడిచిపెట్టినట్టుగా మనం చూడగలం. సో నిజంగా స్నేహం కోసం అంటే అది అబ్రహాముకు దేవునికి ఉన్న స్నేహమే. అదే నిజమైన స్నేహం కోసం అంటే ఇక ఏది కాదు. దేవుడి మాటలు దీవించి ఆశీర్వదించును గాక. అందరికీ వందనాలు. మరొక సందర్భంలో మరొక విషయాన్ని మీతో పంచుకుంటాను. అంతవరకు వందనాలు, సెలవు.